Voice of PSRకి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. నేను తరచుగా మత విమర్శ చేస్తూ వీడియోలు పెడుతుంటే కొంతమంది ఆస్తిక మిత్రులు అప్పుడప్పుడు నన్ను ప్రశ్నిస్తున్నారు. ఏమని? నాస్తికులు, హేతువాదులు అందరూ నీతిమంతుల, పులుకడిగిన ముత్యాల, వాళ్ళని ఎందుకు విమర్శించరు ఎప్పుడు అని చెప్పి అడుగుతూ ఉంటారు. నాస్తిక హేతువాద ఉద్యమాల్లో ఉన్న వాళ్ళందరూ నీతిమంతులే అని నేను ఎప్పుడూ సర్టిఫై చేయలేదు, చేయబోను కూడా. కాకపోతే మతస్థులతో పోలిస్తే, అంటే ఆస్తికులతో పోలిస్తే నాస్తికుల్లో నీతిమంతుల సంఖ్య ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకు? నాస్తికులకి భౌతికవాద దృక్పథం ఉంటుంది, ఈ సమాజం పట్ల ఒక అవగాహన ఉంటుంది, కులమత భావనలకు వ్యతిరేకంగా ఆలోచించే స్వభావం ఉంటుంది కనుక వాళ్ళు సాటి మనిషిని మతంతో నిమిత్తం లేకుండా, కులంతో నిమిత్తం లేకుండా సోదర భావంతో ఆదరించగలుగుతారు. అట్ the same time పాపపుణ్యాల కోణం ఉండదు కాబట్టి వాళ్ళు మంచి చెడుల కోణంలో ఎక్కువగా ఆలోచిస్తారు. సమాజానికి ఏది మంచి, ఏది చెడు, మనం ఏ పని చేయొచ్చు, ఏ పని చేయకూడదు అనేటువంటి ఆలోచన ఆస్తికుల్లో కంటే నాస్తికుల్లో ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. దానికి కారణం, మనం తప్పు చేసినా, అంటే పాపం చేసినా దాన్ని కొట్టివేయడానికి మతంలో మార్గాలు ఉన్నాయి అనే భావన మతస్థుల్లో ఉంటుంది కనుక వాళ్ళు తప్పులు చేయడము, ఆ తప్పులు కొట్టుకుపోవడానికి పూజలో ప్రార్థనలో చేయడము, మొక్కులు చెల్లించడం, హుండీల్లో డబ్బులు వేయడం వగైరాలు చేస్తూ ఉంటారు. నాస్తికులకి హేతువాదులకి ఆ అలవాట్లు ఉండవు కాబట్టి కాస్త న్యాయబద్ధంగా నిజాయితీగా బతకడానికి ప్రయత్నం చేస్తారు. అంత మాత్రాన నాస్తిక హేతువాద ఉద్యమాల్లో పనిచేస్తున్న వాళ్ళందరూ పులుకడిగిన ముత్యాలే అని చెప్పి నేనే సర్టిఫై చేయబోట్లే. 40 సంవత్సరాలకు పైగా నేను హేతువాద ఉద్యమంలో పనిచేస్తున్నాను. 15 సంవత్సరాల పాటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర హేతువాద సంఘానికి అధ్యక్షుడిగా పనిచేశాను. ఆ క్రమంలో ఈ రకమైన భావజాలంతో పనిచేస్తున్నటువంటి సంఘాలతోటే కాకుండా సమాజ హితం కోరి పనిచేస్తున్న పలు అభ్యుదయ సంఘాలతో నాకు వ్యక్తిగత పరిచయాలు ఉన్నాయి. ఆయా సంఘాల నాయకులతో నాకు వ్యక్తిగత పరిచయాలు ఉన్నాయి. పలు సంఘాల నాయకులతో వేదిక పంచుకున్న అనుభవాలు ఉన్నాయి. పలు సంఘాల నాయకుల్ని దగ్గరగా పరీక్షించిన సందర్భాలు ఉన్నాయి.
అందువల్ల ఆస్తికుల్లో ఉన్నట్టుగానే కొంతమంది కేవల నాస్తికత్వం, కేవల హేతువాదం చెబుతూ ఆచరణలో తాము చెప్పేటువంటి భావజాలానికి భిన్నమైన ఆచరణ కలిగి ఉంటున్నారు అనే దాని మీద నాకు ఒక అభిప్రాయం అంటూ ఉంది. బాధాకరమైన విషయం ఏమిటంటే, నాస్తిక హేతువాద ఉద్యమాల్లో పనిచేస్తున్న వాళ్ళు తరచుగా మత విమర్శ, మూఢనమ్మకాల మీద విమర్శ లేదా కుల వ్యవస్థ మీద విమర్శ చేస్తూ ఉంటారు. అలా చేసేవాళ్ళు కూడా కొన్ని సందర్భాల్లో తమ కులస్తులతో చట్టబట్టాలు వేసుకు తిరగడం, తమ ఇంట్లో కుటుంబ సభ్యుల స్వేచ్ఛ మాటను దాగుంటూ మత కార్యక్రమాలను నిర్వహించడం, అంతేకాకుండా పొగడ్తలకు అలవాటు పడడం కూడా నేను గమనించాను. తరచుగా ఇతరులను విమర్శించే నాస్తిక హేతువాదులు ఆ విమర్శ తమ దాకా వస్తే కొంతమంది తట్టుకోలేకపోవడాన్ని కూడా నేను గుర్తించాను. మనం ఇతరులను వేలెత్తి చూపుతున్నాము అంటే మనల్ని వేలెత్తి చూపే వాళ్ళకు కూడా మనం జవాబుదారీగా ఉండాలి అనే విషయాన్ని కొంతమంది నాస్తిక హేతువాదులు గుర్తించడం లేదని చెప్పి చెప్పక తప్పడం లేదు. ఈ కోణంలో చూస్తే నా సుదీర్ఘ అనుభవంలో విమర్శని ఆహ్వానించలేని వాళ్ళు కొందరైతే, బాజా భజంత్రీలకి అలవాటు పడిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. అంటే ఏంటి, పొగడ్తలకు అలవాటు పడిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. నాస్తిక హేతువాద ఉద్యమాల్లో పనిచేస్తున్న కొందరు నాయకులే కాకుండా మరికొన్ని ఇతర అభ్యుదయ సంఘాల్లో పనిచేస్తున్న వాళ్ళు కూడా తమ చుట్టూ కొంతమంది భజన పరుల్ని చేరదీయడం, వాళ్ళు చేసేటువంటి భజనని ఎంజాయ్ చేయడం, వాళ్ళు చెప్పేటువంటి పొగడ్తలకి పొంగిపోవడం, వాళ్ళు చేసే సన్మానాలకి ఆనందపడిపోవడం నేను గమనించాను. మరీ బాధాకరమైన విషయం ఏమిటంటే, కొంతమంది నాయకులైతే తమల్ని పొగుడుతూ అనుచరులు రాసినటువంటి పద్యాల్ని, గేయాల్ని కూడా వేదికల మీద వినిపిస్తున్నారు. ఇది అత్యంత బాధాకరమైన అంశం. ఇంకొంతమంది అయితే అభినవ అంబేద్కర్ గానో, అభినవ ఫూలే గానో, అభినవ పెరియార్ రామస్వామి గానో, అభినవ సావిత్రిబాయి ఫూలే గానో తమను తాము వర్ణించుకోవడమో, తమ భజన పరుల చేత చెప్పించుకోవడమో జరుగుతుంది.
అసలు అంబేద్కర్ లేదా ఫూలే లేదా సావిత్రిబాయి ఫూలే లేదా పెరియార్ రామస్వామి లాంటి వాళ్ళు ఏ సామాజిక నేపథ్యంలో, ఏ కట్టుబాట్ల నేపథ్యంలో మతస్థులు అంటే అగ్రకులస్తులు ఏ స్థాయిలో పెత్తనం చేసిన నేపథ్యంలో వాళ్ళు పోరాటాలు చేశారో ఈ రకంగా పొగిడించుకునే వాళ్ళకి ఏమైనా తెలుసా అని నాకు అనుమానం వస్తూ ఉంటుంది. అంబేద్కర్ కంటే ముందు కేరళలో అయ్యంకాళి అని చెప్పి ఒక ఆయన అంటరాని కులాల వాళ్ళ హక్కుల కోసం పోరాటం చేశాడు. ఆ రోజుల్లో రోడ్డు మీద స్వేచ్ఛగా తిరిగేటువంటి హక్కు కూడా అంటరాని కులాల వాళ్ళకి లేదు. అలాంటి నేపథ్యంలో అయ్యంకాళి ఒక ఎడ్ల బండి మీదకి ఎక్కి నాకెవడెదురొస్తాడో రండి అని చెప్పి ధైర్యంగా వీధుల్లో తిరిగాడు. కింది కులాల వాళ్ళందరినీ పోజేసి అతను సమావేశం పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తే అక్కడ సంస్థానాధీశులు నువ్వు అసలు ఈ నేల మీద ఎక్కడా కూడా మీటింగ్ జరపడానికి వీలు లేదు అని చెప్పి ఆంక్షలు విధిస్తే ఒక నదిలో తెప్పలు వరుసగా కట్టి ఆ తెప్పల మీద జనాలను తీసుకెళ్ళి నదిలో మీటింగ్ పెట్టాడు. భూమి మీద మీరు ఎక్కడా పెట్టుకోవద్దన్నారు, మేము నీళ్లలో పెట్టుకున్నాం మీటింగ్ అని చెప్పి. మరి అభినవ అంబేద్కర్లుగా చెప్పుకునే వాళ్ళు అంబేద్కర్ నేపథ్యం కాస్తో కోస్తో చదివే ఉంటారు కదా. చదువుకునే రోజుల్లో కనీసం అతను సాటి విద్యార్థులు కూర్చునే నేల మీద కూడా కూర్చోవడానికి అవకాశం లేకపోతే ఒక గోనె సంచి పట్టుకెళ్ళి ఆ గోనె సంచి మీద ఒక మూలను కూర్చుని ఆ సంచిని మళ్ళీ ఇంటికి తెచ్చుకునేవాడు. అతను అందరితో కలిసి మంచినీళ్ళు తాగలేని దుస్థితిలో ఉండేవాడు అప్పట్లో. ఈవేళ నిజంగా ఆ స్థితిని ఎవరైనా అనుభవిస్తున్నారా? ఈవేళ అంటరానితనం ఉన్నప్పటికీ కూడా అంటరాని కులస్తులు కూడా అంత హీన స్థితిని అనుభవించటం లేదు. జ్యోతిరావు ఫూలే ఏ నేపథ్యంలో పనిచేశాడు? ఈవేళ నాబోటి వాళ్ళు ఎవరైనా కులాంతర వివాహం చేసుకుంటాం, మతాంతర వివాహం చేసుకుంటాం అంటే నిశ్చింతగా వెళ్ళి ఆ వివాహాల్ని నిర్వహిస్తున్నాం. జ్యోతిరావు ఫూలే ఒక వివాహ నిర్వహణ చేస్తే వివాహ నిర్వహణ చేసే హక్కు మాదే, మేము వివాహ నిర్వహణ చేయకపోయినప్పటికీ కూడా మాకు రావాల్సిన సంభావన ఇప్పించాలని చెప్పి అప్పట్లో బ్రాహ్మణులు కోర్టుకు వెళ్ళారు.
ఇక సావిత్రిబాయి ఫూలే విషయానికి వస్తే ఆవిడతో ఈవేళ ఉన్న మహిళలు ఎంత గొప్పవాళ్ళు అయినప్పటికీ కూడా పోల్చుకోవడానికి సరిపోరు. ఆవిడ పెద్దగా చదువుకున్న వ్యక్తి కాదు. ఇంటి దగ్గర భర్త పాఠాలు చెబితే ఆ పాఠాలని స్కూల్కి వెళ్ళి ఆడపిల్లలకి చెప్పేది. స్కూలుకు పాఠాలు చెప్పడానికి వెళుతుంటే అగ్రవర్ణాలకు చెందిన వాళ్ళు, అంటే ఆధిపత్య కులాల వాళ్ళు ఆమె మీద పేడ నీళ్లు చల్లితే స్కూల్కి వెళ్ళి బట్టలు మార్చుకోవడానికి ఇంకో జత బట్టలు సంచిలో పెట్టుకుని వెళ్ళేది. విధవా పునర్వివాహ నిషేధం ఉన్న రోజుల్లో చాటుమాటున కోరికలు తీర్చుకున్న విధవరాళ్ళు పొరపాటున గర్భం ధరిస్తే వాళ్ళకి పురుడు పోసి ఆ బిడ్డల్ని ఆదరించేది సావిత్రిబాయి ఫూలే. ఆవిడ ఎలా మరణించింది? ప్లేగు వ్యాధి బారిన పడిన వాళ్ళకి సేవలు అందిస్తూ ఆ వ్యాధి సోకి మరణించింది. మొన్న కరోనా విజృంభించిన కాలంలో అభ్యుదయవాదులు అని చెప్పుకునే మనలోనే ఎంతమంది వెళ్ళి కరోనా బాధితులకి సేవలు అందించాం? ఈ ప్రశ్న మనం వేసుకోవాల్సిన అవసరం లేదా? ఈ సర్వప్రపంచాన్ని కాపాడుతాడని చెప్పేటువంటి దేవుళ్ళు కూడా తాళాలు వేసుకుని లోపల ఉండిపోవాల్సిన పరిస్థితి వచ్చిందా లేదా? అర్చకులు గుళ్ళకి తాళాలు వేశారా లేదా? పాస్టర్లు చర్చిలకు తాళాలు వేశారా లేదా? ఏ దేవుడైనా ఈ రోగగ్రస్తుల్ని కాపాడుతాడనేటువంటి భ్రమల్లో ఆ రోజున ప్రజలు ఉన్నారా? మనం ఏం ఆలోచిస్తున్నాం? ఏ సామాజిక నేపథ్యంలో జీవిస్తున్నామని ఆలోచిస్తున్నాం అసలు? వేళ సావిత్రిబాయి ఫూలే ఉద్యోగం చేయడానికి ఆనాడు అన్ని ఇబ్బందులు పడింది. మనం ఏమన్నా అలాంటి ఇబ్బందులు ఫేస్ చేస్తున్నామా? కనీసం అంబేద్కర్ పేరు మీద, ఫూలే పేరు మీద, సావిత్రిబాయి ఫూలే పేరు మీద మనల్ని పోల్చుకోవడమే కాదు, వాళ్ళ పేరు మీద అవార్డులు తీసుకోవడం కూడా మనల్ని మనం హెచ్చించుకున్నట్టే. ఈవేళ ఢిల్లీలో ఒక ప్రైవేట్ ఆర్గనైజేషన్ ప్రతి ఏటా 10,000 మందికి పైగా Ambedkar fellowship award, Phule fellowship award, Savitribai Phule అవార్డులు ఇస్తుంది. ఆ అవార్డులు కొనుక్కున్న వాళ్ళు సభల మీదకి వేదికల్లోకి వచ్చి నాకు అంబేద్కర్ ఫెలోషిప్ అవార్డు వచ్చింది, నాకు ఫలానా అవార్డు వచ్చిందని చెప్పి గొప్పలు చెప్పుకోవడం వింటుంటే నాకు అప్పుడప్పుడు అసహ్యం వేస్తాం. హేతువాద ఉద్యమంలోనే పనిచేస్తున్న ఒక వ్యక్తి నాకు రోజున ఫోన్ చేసి, PSR గారు నాకు ఫూలే ఫెలోషిప్ అవార్డు వచ్చిందండి అన్నాడు.
అలాగా సుమారు 4,000 రూపాయలు కడితే ఎవరికైనా వస్తుంది కదా అండి అన్న. ఆ మిత్రుడికి నోట మాట రాలే. ఈ రకంగా అవార్డులు అమ్ముకునేటువంటి సంస్థలు కొన్నుంటే అవార్డులు కొనుక్కుని నాకు అంబేద్కర్ ఫెలోషిప్ అవార్డు వచ్చింది, నేను అంబేద్కర్ అడుగుజాడల్లో నడుస్తున్నాను, అంబేద్కర్ చెప్పిన పోరాట పథంలో నడుస్తున్నాను, కింది కులాల వాళ్ళ అభ్యున్నతికి పనిచేస్తున్నానని చెప్పి గొప్పలు చెప్పుకోవడం చూస్తే అది అంబేద్కర్ని అవమానించడం అవుతుంది తప్ప మిమ్మల్ని మీరు హెచ్చించుకున్నట్టు అవ్వదు. ఇతరులని మనం విమర్శ చేస్తున్నాము అంటే మనం కూడా విమర్శను స్వీకరించేటువంటి స్థితిలో ఉండాలి. అందుకే శ్రీశ్రీ గారు అన్నాడు, వ్యక్తుల ప్రైవేటు బ్రతుకులు వారి వారి సొంతం, వీధుల్లోకి వస్తే ఏమైనా అంటాం అన్నాడు. ఈవేళ మేము సమాజాన్ని ఉద్ధరిస్తాం, సమాజంలో భావ విప్లవం తీసుకొస్తాం, సమాజాన్ని మారుస్తాం, మెరుగైన సమాజ నిర్మాణాన్ని కృషి చేస్తామని చెప్పుకునేటువంటి ప్రబుద్ధులు ఆ విమర్శ తమ దాకా వస్తే జీర్ణించుకోలేకపోవడాన్ని నేను గమనించాను. అది నాస్తిక హేతువాద సంఘాల్లోనే కాదు, ఇతర అభ్యుదయ సంఘాల్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారు. నీ మీద విమర్శ వస్తే నువ్వు స్వీకరించలేకపోతే ఇతరులను విమర్శించడానికి నువ్వు అర్హుడవు కాదు. ఈ విషయాన్ని ఎంతమంది గుర్తిస్తున్నారు? పొగడ్తలకి పొంగిపోయే వాళ్ళు సమాజాన్ని ఉద్ధరిస్తామని సొల్లు కబుర్లు చెప్పడం ఏమిటి? పొగడ్తలంటే మరేమీ కాదు, అవతల వాడు ఖాళీ చెంచాతో తినిపిస్తే మన పొట్ట నిండిపోయినట్టుగా మనం ఫీల్ అవుతూ ఉంటాం. ఎవరైనా నాకు పొగడ్తలంటే కిట్టదు, నన్ను పొగడొద్దని చెప్పినప్పటికీ కూడా పొగడ్తలకి పొంగిపోని వ్యక్తి ఉండడు. అందుకే కాళోజీ నారాయణరావు గారు నిన్ను పొగిడే వాళ్ళను దూరంగా పెట్టు, నిన్ను విమర్శించే వాళ్ళని దగ్గరికి తీసుకో అన్నాడే. తద్భిన్నంగా ఈవేళ ఉద్యమాలు నడుస్తున్నాయి. పొగిడే వాళ్ళని చేరదీయడం, విమర్శించే వాళ్ళని దూరంగా పెట్టడం జరుగుతోంది. ఇదంతా ఎందుకు చెబుతున్నానంటే, మనం ఏదో కేవలం దైవ విమర్శ, మత విమర్శ, కుల విమర్శ, మూఢనమ్మకాల మీద విమర్శ చేస్తే సరిపోదు. ఆ విమర్శ మన దాకా కూడా రావాలి. స్వీయ విమర్శ చేసుకోగలగాలి. మనం పొగడ్తలకు అలవాటు పడుతున్నాము అంటే, బ్యానర్ల మీద ఫోటోలు వేయించుకోవడానికి అలవాటు పడుతున్నాము అంటే మన పతనం ప్రారంభమవుతోందని అర్థం.
ఈ సంస్కృతి ఎవరిది? సినిమా హీరోలు, రాజకీయ పార్టీల్లో ఉన్న నాయకులు ప్రచారానికి, పొగడ్తలకి, ఫోటోలకు, విగ్రహాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో సేవా కార్యక్రమాలు చేసేటువంటి వ్యక్తులు వాళ్ళ పేరు మీదుగా మొత్తం సేవా కార్యక్రమాలు నడుస్తున్నట్లయితే తమను తాము ప్రచారం చేసుకోవడానికి లేదా తమ సేవా కార్యక్రమాలను ప్రచారం చేయడానికి తమ ఫోటోలను వాడుకోవడమో, తమ గురించి రాసుకోవడమో చేస్తూ ఉంటారు. మేము 26 సంవత్సరాలుగా నేత్రదాన రంగంలోనూ, రక్తదాన రంగంలోనూ, HIV రంగంలోనూ, అవయవదాన రంగంలోనూ, శరీరదాన రంగంలోనూ పనిచేస్తున్నాం. ఎప్పుడు ఏ బ్యానర్ మీద నా ఫోటో నేను వేసుకోలేదు పొరపాటును కూడా. దాదాపుగా ఆ సబ్జెక్టులన్నిటికీ సంబంధించి పుస్తకాలు రాశాను తప్ప, ఆ పుస్తకాల మీద వెనక నా పరిచయం రాసుకున్నాను తప్ప, నేను ఈ కార్యక్రమాల నిర్వహణలో ఎప్పుడూ కూడా నా వ్యక్తిగత ప్రస్తావన ఎక్కడా తేలే. ఒకవేళ నాలో కూడా ఇటువంటి లోపాలు ఏమైనా ఇతర మిత్రులు గమనిస్తే వాటిని నా దృష్టికి తీసుకురావచ్చు అని చెప్పి సవినయంగా మనవి చేస్తున్నాను. అట్ the same time గత 40 ఏళ్లుగా ఉద్యమాల్లో పనిచేస్తున్న వ్యక్తిగా నాస్తిక హేతువాద సంఘాల్లో లేదా ఇతర అభ్యుదయ సంఘాల్లో ఉన్న వ్యక్తి పూజని తక్షణమే ఆయా సంఘాల నాయకులు గుర్తించి ఆపాల్సినటువంటి అవసరం ఉంది. అది చివరకు ఉద్యమాల పతనానికి నాంది అని చెప్పి గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. వ్యక్తి పూజకి అలవాటు పడిన సందర్భాల్లో తనలో ఉన్నటువంటి బలహీనతలన్నింటినీ ఆయా వ్యక్తులు పక్కన పెట్టడం జరుగుతుంది. తన అనుచరగణం చెబుతున్న బలాలన్నీ తనకు ఉన్నాయనేటువంటి అపోహకు గురి కావడం జరుగుతుంది. ఫలితంగా ఉద్యమాల్లో తప్పులు జరుగుతున్నప్పటికీ, తన చుట్టూ చేరిన వాళ్ళు తప్పులు చేస్తున్నప్పటికీ కూడా గుర్తించలేని, విమర్శించలేని, అడ్డుకోలేని నిస్సహాయ స్థితికి ఆయా నాయకులు జారిపోవడం జరుగుతుంది. దీన్ని గుర్తించకపోవడమే నేటి ప్రమాదంగా నేను భావిస్తున్నాను. దయచేసి ఉద్యమాల్లో ఉన్న మిత్రులు కూడా ఆలోచించండి. ఎంతసేపు కేవల నాస్తికత్వం, కేవల హేతువాదం, కేవల మానవవాదం గురించి మాట్లాడడమే కాదు, తదనుగుణంగా మన నిజ జీవితం నడుస్తోందా లేదా, మన ఆచరణ ఉంటుందా లేదా, మనం మన అనుచరులకు అట్ the same time మన చుట్టూ ఉన్న సమాజానికి మన నడవడిక ద్వారా సందేశం ఇవ్వగలుగుతున్నామా లేదా అని చెప్పి ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దయచేసి ఇలాంటి స్వభావం ఉన్న వ్యక్తులు వ్యక్తి పూజకు దూరంగా ఉండండి. వ్యక్తి పూజ అంటే దైవ పూజ లాంటిదే.
ఇప్పటికే అంబేద్కర్ని కొంతమంది దైవం చేసి చంపేస్తున్నారు. అంబేద్కర్ని చదవకుండానే ఆయన మా దేవుడు అని చెప్పేవాళ్ళు ఉన్నారు. ఎప్పుడైతే అంబేద్కర్కి దైవత్వ హోదా ఇచ్చారో అంబేద్కర్ గురించి చర్చించుకునేటువంటి అవకాశాన్ని వాళ్ళు పాడు చేస్తున్నారని అర్థం. నేను చెప్పిన అంశాల్లో విభేదించదగిన అంశాలు ఏమైనా ఉన్నట్లయితే నాకు సన్నిహితంగా ఉండేటువంటి మిత్రులు కూడా కామెంట్ల రూపంలో తమ అసమ్మతిని తెలియజేయవచ్చు, లేదా నేను చెప్పిన విషయాలను చర్చకు పెట్టవచ్చు అని చెప్పి మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.